నమస్కారం, welcome to SR Telugu educational channel. ఇంతకుముందు వీడియోలో ఛందస్సు గురించి తెలుసుకున్నాం. ఈ వీడియోలో మనము సమాసాల గురించి, ఇంతకుముందు సమాసాల్లో పూర్వపదం ఉత్తర పదం ఏ విధంగా ఉంటుంది, మధ్యలో మనం ఎలాంటి పదాలు ఉపయోగించి వాటిని వివరించి తెలియజేయాలి అనే విషయాలన్నీ తెలుసుకున్నాం. మనం ఇప్పుడు తెలుసుకోబోయే విషయాలు కూడా అన్ని తెలుగు పోటీ పరీక్షలకు ఉపయుక్తమైనటువంటివి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాలలో జరిగే అన్ని పోటీ పరీక్షలకు ఉపయోగపడే విధంగా మనం ఈ వీడియోలు చేసుకోవడం జరుగుతుంది. ముందుగా మనము సమాసాలలో తత్పురుష సమాసాల గురించి తెలుసుకుందాం. సమాసాలలో తత్పురుష సమాసం అనేది ఉత్తర పద ప్రాధాన్యం కలిగినటువంటిది. ఉత్తర పద ప్రాధాన్యత కలిగిన సమాసమే తత్పురుష సమాసం. ఈ ఉత్తర పద ప్రాధాన్యత కలిగినటువంటి వాటినే వ్యధికరణం అని కూడా అంటాం. వ్యధికరణం. ఇవి తత్పురుష సమాసాలు. మరి విగ్రహవాక్యం అంటే ఏమిటి? విగ్రహవాక్యం అంటే వివరించి చెప్పేది. ఒక సమాస పదాన్ని మనం సులభంగా అర్థమయ్యేలా వివరించి చెప్పినట్లయితే దానిని మనం విగ్రహవాక్యం అంటాం. వివరించి చెప్పేదే విగ్రహవాక్యం. ఈ తత్పురుష సమాసాలలో మనకి పూర్వ ఉత్తర పదాల మధ్య ఒక పదాన్ని వాడి వివరించి చెబుతాం. విగ్రహవాక్యం అంటేనే సమాస పదాన్ని వివరించడానికి పూర్వ ఉత్తర పదాల మధ్య ఒక పదాన్ని వాడి మనం వివరించి చెబుతూ ఉంటాం. ఉదాహరణకు రాజభటుడు. రాజభటుడు అనే ఒక సమాస పదాన్ని చూసినట్లయితే దీన్ని మనం వివరించి చెప్పడానికి విగ్రహవాక్యం ఎలా చెబుదామంటే రాజు యొక్క భటుడు. రాజు యొక్క భటుడే రాజభటుడు అయ్యాడు. కాబట్టి ఇక్కడ యొక్క అన్నటువంటి ఒక పదాన్ని మనం వాడి వివరించి చెప్పాం. అలాగే తిండి గింజలు చూసినట్లయితే తిండి గింజలు దీన్ని వివరించి చెప్పడానికి తిండి కొరకు గింజలు. ఈ తిండి గింజలు ఎందుకంటే తిండి కొరకు గింజలు కాబట్టి కొరకు అన్న పదాన్ని మనం ఉపయోగించి వివరించి చెప్పాం, విగ్రహవాక్యం చెప్పాము. పాప భీతి. పాప భీతి అన్నది వివరించి చెప్పడానికి వల్ల లేదా వలన అన్న పదాన్ని వాడాం. పాపం వల్ల భీతి, పాపం వలన భీతి. ఈ విధంగా మధ్యలో ఒక పదాన్ని ఉపయోగించి చెప్పడమే విగ్రహవాక్యమని అనవచ్చు. ఇక్కడ మనకు ఉత్తర పదాలైనటువంటి ఇక్కడ పూర్వపదం రాజు, తిండి, పాపం. అలాగే ఉత్తర పదాలేవి? భటుడు, గింజలు, భీతి. ఈ మూడు కూడా ఉత్తర పదాలని చెప్పొచ్చు. భటుడు, గింజలు, భీతి. కాబట్టి ఇక్కడ మనకి ఉత్తర పదాలైనటువంటి భటుడు, గింజలు, భీతికి ప్రాధాన్యత ఉంది.
ఈ రెండు పదాలలో రాజభటుడు అంటే ఈ భటుడు అన్నదానికి ప్రాధాన్యత ఉంది. తిండి గింజలు, గింజలకు ప్రాధాన్యత. పాప భీతి, పాపం వల్ల భీతి కాబట్టి భీతికి ప్రాధాన్యత ఉంది. కాబట్టి పూర్వోత్తర పదాలలో ఉత్తర పదానికి మనకి ఇక్కడ ప్రాధాన్యత కనిపిస్తూ ఉంది. ఇక పూర్వ ఉత్తర పదాల మధ్య విభక్తి ప్రత్యయాలు వాడాం మనం. చూడండి, యొక్క, కొరకు, వలన అనేవి విభక్తి ప్రత్యయాలు. మనం ప్రత్యయాలు వాడాము. ఏ విభక్తి ప్రత్యయం వాడితే ఆ తత్పురుష సమాసం అవుతుంది. మనం ఇక్కడ యొక్క వాడాం. యొక్క అనేది ఏ విభక్తి? షష్ఠి విభక్తి. కాబట్టి ఇది షష్ఠి తత్పురుష సమాసం అవుతుంది. ఆ విభక్తి పేరుతో తత్పురుష సమాసాలు అనేవి ఏర్పడతాయి. మనకు పూర్వపదం చివర ఏ ప్రత్యయం వాడితే ఆ ప్రత్యయాన్ని బట్టి మనం ఈ తత్పురుష సమాసాలు గుర్తుపెడతాం. ఉదాహరణకు రాజ, రాజు అనేది పూర్వపదం. కాబట్టి పూర్వపదం చివర వాడిన విభక్తి ఏంటి? యొక్క. కాబట్టి యొక్కను బట్టి మనం తత్పురుష సమాసం గుర్తిస్తాం. ఇక్కడ తిండి పూర్వపదం, తిండి తర్వాత వాడిన విభక్తి ఏంటి? దాన్ని బట్టి మనం తత్పురుష సమాసం గుర్తిస్తాం. పాప, పాపం అనేది పూర్వపదం. కాబట్టి పూర్వపదం తర్వాత వాడిన ప్రత్యయాన్ని బట్టి మనం ఈ తత్పురుష సమాసాన్ని గుర్తిస్తామని ఇక్కడ తెలియజేస్తున్నారు. ముందుగా ప్రథమ తత్పురుష సమాసం గురించి తెలుసుకుందాం. ప్రథమ అనగానే మనకు తెలిసిన విషయమే, ప్రథమ విభక్తి ప్రత్యయాలు ఉంటాయి. ఏంటి ఈ ప్రథమ విభక్తి ప్రత్యయాలు అంటే డు, ము, వు, లు. డు, ము, వులు ఉపయోగించి మనం విగ్రహవాక్యం రాస్తే దానిని ప్రథమ తత్పురుష సమాసం అంటాం. ఉదాహరణలు చూద్దాం. మధ్యాహ్నము. ఇక్కడ మధ్యాహ్నము, మధ్య అనేది పూర్వపదం, అహ్నము అనేది ఉత్తర పదం. పూర్వకాలము, పూర్వ అనేది పూర్వపదం, కాలము ఉత్తర పదం. ఈ పదాలు గుర్తించాలి. అహ్నము ఉత్తర పద ప్రాధాన్యత, కాలము కాలము గురించే కాబట్టి ఉత్తర పదానికి ప్రాధాన్యత. అర్ధరాజ్యము, ఇక్కడ ఉత్తర పద ప్రాధాన్యతే ఉంటుంది. ఈ ప్రథమ తత్పురుష సమాసంలో పదాలను మనం ఏ విధంగా అంటే మార్చుతాం. ఇక్కడ పూర్వ ఉత్తర పదాలు విగ్రహవాక్యం రాసేటప్పుడు అవి మారిపోతాయి. అంటే ముందు ఉత్తర పదం వస్తుంది. కానీ మనము గమనించాల్సింది పూర్వపదం చివర ఏ ప్రత్యయం వాడితే అదే తత్పురుష సమాసం ఇక్కడ మనం గుర్తించాల్సి ఉంటుంది. చూడండి, మధ్యాహ్నము మనం ఎలా విగ్రహవాక్యం రాస్తున్నాం చూడండి. అహ్నము యొక్క మధ్యము. ఇక్కడ అహ్నము ఇది అలాగే ఉంది, ఇక్కడ మనం విభక్తిని వాడేది ఏమీ లేదు.
ముందే ఇక్కడ అహ్నము ఉంది, ఇది ఉత్తర పదము. కానీ మనం పూర్వపదం చివర ఏ ప్రత్యయం వాడితే ఆ ప్రత్యయాన్ని బట్టి తత్పురుష సమాసం గుర్తించాలి. కాబట్టి మధ్యాహ్నము, అహనము యొక్క మధ్యము, పూర్వపదమేది? మధ్య. కాబట్టి ఇక్కడ మధ్యము అన్నాం. కాబట్టి ప్రత్యయము అనేది ఇక్కడ ఉపయోగించాం. పూర్వపదం మధ్య, దానికి ప్రత్యయం వాడాము. కాబట్టి ఇది ఏమవుతుంది? ప్రథమ తత్పురుష సమాసం అవుతుంది. మరి యొక్క వాడాము కదా అంటే యొక్క ఉపయోగించినప్పుడు పూర్వ ఉత్తర పదాలు అలాగే ఉంటాయి, మార్పు చెందవు. ఇక్కడ మాత్రం మార్పు చెందుతున్నాయి. పూర్వకాలము, కాలము యొక్క పూర్వము, చూడండి పూర్వపదం కాబట్టి ఇక్కడ ప్రత్యయాన్ని ఉపయోగించాం. అర్ధ రాజ్యము, రాజ్యము యొక్క అర్ధము. ఇక్కడ ముందే ఉత్తర పదానికి ప్రత్యయం ఉంది, కానీ మనం విగ్రహవాక్యం చేసేటప్పుడు కదా ప్రత్యయం రావాలి. కాబట్టి ఇది విగ్రహవాక్యం చేసేటప్పుడు అర్ధము, చూడండి అర్ధము అని ఉపయోగించాం. అర్ధరాత్రి, ఇక్కడ కూడా రాత్రి యొక్క అర్ధము, ఇక్కడ అర్ధము ప్రథమ విభక్తి ప్రత్యయం, అందుకే ఇది ప్రథమ తత్పురుష సమాసం అవుతుంది. పూర్వకాలము, ఇది పూర్వకాలం వచ్చింది ఇంతకుముందే. పూర్వకాయము, కాయము యొక్క పూర్వము, పూర్వపదానికి విభక్తిని చేర్చుతున్నాం. ప్రథమార్థము, అర్థము యొక్క ప్రథమము, ప్రథమము పూర్వపదానికి విభక్తిని మనం ఉపయోగించాం. కాబట్టి ఈ విధంగా ఉత్తర పదం ముందు తీసుకొని పూర్వపదం తర్వాత వస్తుంది విగ్రహవాక్యం రాసేటప్పుడు. కానీ ఈ ప్రథమ విభక్తి ప్రత్యయాలు మాత్రం మనకి పూర్వపదం చివరనే వస్తున్నాయి. అందుకే దీన్ని యొక్క అన్న ప్రత్యయం కాకుండా మనం ఇక్కడ ము అన్న ప్రత్యయాన్ని చూసి ఈ ప్రథమ తత్పురుష సమాసాన్ని గుర్తుపడతాం. ద్వితీయ తత్పురుషం. ఇంతకుముందు ప్రథమ తత్పురుష సమాసం గురించి తెలుసుకున్నాం. ఇది ద్వితీయ తత్పురుషం. ద్వితీయ తత్పురుషము అంటే నీ, ను, లా, కూర్చి, గురించి. నీ, ను, లా, కూర్చి, గురించి అన్నటువంటి విభక్తి ప్రత్యయాలు వచ్చినప్పుడు ద్వితీయ తత్పురుష సమాసం అనేది అవుతుంది. ఉదాహరణలు చూసినట్లయితే జలధరం. జలధరం అంటే జలమును ధరించినది. గదాధరుడు, గదను ధరించినవాడు. ను. తిలకధారి, తిలకమును ధరించినవాడు. నెల తాల్పు, నెలను తాల్చినవాడు. విద్యార్థులు, విద్యను అర్థించువారు. ఎక్కువగా ను అనే విభక్తే ఉపయోగించడం జరుగుతుంది. వేద విధులు, వేదమును గూర్చిన విధులు, కూర్చి.
చక్రధారి, చక్రమును ధరించినవాడు. ఇక్కడ వేదమును, ఇక్కడ కూడా ను అనేది రావడం జరిగింది. సహాయ నిరాకరణ, సహాయమును నిరాకరించడం, ను అన్న విభక్తి వచ్చింది. భూపాలుడు అంటే భూమిని పాలించేవాడు. ఈ విధముగా నీ, ను, లా, కూర్చి, గురించి అన్న ప్రత్యయాలు వస్తే అది ద్వితీయ తత్పురుష సమాసమని చెప్పవచ్చు. తృతీయ తత్పురుష సమాసం. తృతీయ అంటే చే, చేత, తో, తోడా. చే, చేత, తో, తోడ అన్న ప్రత్యయాలు వచ్చినప్పుడు దానిని తృతీయ తత్పురుష సమాసం అంటాం. ఉదాహరణలు: బుద్ధిహీనుడు, బుద్ధి చేత హీనుడు. గుణహీనుడు, గుణం చేత హీనుడు. దయాహృదయము, దయతో కూడిన హృదయము, తో రావడం జరిగింది. ప్రాణ సమానుడు, ప్రాణముతో సమానుడు. కనకాభిషేకము, కనకము చేత అభిషేకము. ఈ విధంగా చే, చేత, తో, తోడ అనే ప్రత్యయాలు మనకు ఈ రెండు పదాల మధ్యలో వస్తాయి. తర్వాత చతుర్థి. చతుర్థి అంటే కొరకు, కై, కొన్నిసార్లు కోసం కూడా ఉపయోగిస్తున్నాం. కొరకు, కై, కోసం ఈ మూడు కూడా దాదాపు ఒకే అర్థంలో ఉపయోగించేవే. దూడగడ్డి, దూడ కొరకు గడ్డి, దూడ కోసం గడ్డి అనొచ్చు. ధనాశ, ధనం కొరకు ఆశ, ధనం కోసం ఆశ, ధనముకై ఆశ అని కూడా అనొచ్చు. గురుదక్షిణ, గురువు కొరకు దక్షిణ. సంక్షేమ పథకాలు, సంక్షేమం కొరకు పథకాలు. ధర్మ యుద్ధం, ధర్మం కొరకు యుద్ధం. ఈ విధంగా కొరకు, కై అన్నటువంటి ప్రత్యయాలు వచ్చినప్పుడు చతుర్థి తత్పురుష సమాసం అని చెప్పబడుతుంది. పంచమి. పంచమి తత్పురుష సమాసం. పంచమి అంటే వలన, కంటే, పట్టి అన్నటువంటి విభక్తులుంటాయి. ఈ ప్రత్యయాలు వచ్చినప్పుడు ఈ పంచమీ తత్పురుష సమాసం అవుతుంది. ఉదాహరణలు: దొంగ భయం అంటే దొంగ వలన భయము. అగ్ని భయం, అగ్ని వలన భయం. విజయ గర్వం, విజయం వల్ల గర్వం. వలన లేదా వల్ల అయినా కూడా ఒకటే అర్థంలో వాడుతున్నాం. పాప భీతి, పాపం వలన భీతి. ప్రాణాధికుడు, ప్రాణం కంటే అధికుడు. ఈ విధంగా వలన, కంటే, పట్టి అన్న ప్రత్యయాలు వస్తాయి. తర్వాత షష్ఠి. షష్ఠి అంటే కి, కు, యొక్క, లో, లోపల అన్నటువంటి ప్రత్యయాలు. రామబాణం, రాముడి యొక్క బాణం, ఎక్కువగా యొక్క అన్న ప్రత్యయం వాడుతూ ఉంటాం. సీత జడ, సీత యొక్క జడ. చెట్టు నీడ, చెట్టు యొక్క నీడ. వయోవృద్ధుడు, వయసులో వృద్ధుడు. లో మహీపతి, మహికి పతి, మహికి పతి, కి రావడం వల్ల షష్ఠి తత్పురుష సమాసమైంది. గురు శ్రేష్ఠుడు, గురువులలో శ్రేష్ఠుడు లో రావడం జరిగింది. ఇది షష్ఠి తత్పురుష సమాసానికి చెందినటువంటి ఉదాహరణలు. సప్తమి తత్పురుష సమాసం. సప్తమి విభక్తి యొక్క ప్రత్యయాలు మనకు అందు, నా. ఈ అందు, నా అన్న ప్రత్యయాలు వచ్చినప్పుడు అది సప్తమి తత్పురుష సమాసం అవుతుంది. ఉదాహరణలు దేశభక్తి. దేశభక్తి అంటే దేశమునందు భక్తి. దేశమునందు ఇక్కడ అందు అన్నటువంటి విభక్తి ప్రత్యయం రావడం జరిగింది. దైవభక్తి అంటే దైవమునందు భక్తి, ఇక్కడ కూడా అందు అనేది వచ్చింది. పఠన శక్తి, పఠనమునందు శక్తి, అందు వచ్చింది. రాజ్యకాంక్ష, రాజ్యమందు కాంక్ష, ఇక్కడ కూడా అందు అన్నటువంటి ప్రత్యయం రావడం జరిగింది. తర్వాత నన్ తత్పురుష సమాసం. ఈ నన్ తత్పురుష సమాసము ఇక్కడ ఇనియాకి ఇక్కడ పొల్లు ఉంది కాబట్టి దీన్ని మనము నన్ అని పలుకొచ్చు. ఉదాహరణకు జ్ఞానం, జ్ఞానంలో మనం ఈ విధంగా పలుకుతున్నాం జ్ఞానం, ఇక్కడ నా సౌండ్ అనేది వస్తుంది జ్ఞానం. కాబట్టి దీన్ని నా అన్నటువంటి పొల్లుతో కూడిన నా లాగా మనము ఆ శబ్దం అనేది వస్తుంది. అందుకే నన్ తత్పురుషం, నన్ తత్పురుష సమాసం. మరి ఏంటి ఈ నన్ అంటే? నన్ అంటే వ్యతిరేకార్థము అని అర్థం. నన్ అంటే వ్యతిరేకం. వ్యతిరేక పదాలు వచ్చేలాగా కనిపిస్తే దాన్ని మనము ఈ నన్ తత్పురుష సమాసం అని అనొచ్చు. వీటి ఉదాహరణలు ఒక్కసారి గమనించండి, అన్నీ ఒక్కలాగానే ఉంటాయి దాదాపుగా. ఇది సత్యము, సత్యానికి ఆపోజిట్ అంటే వ్యతిరేకము. ఆపోజిట్ అంటే ఆ పెడతాం, అసత్యం అవుతుంది. ధర్మానికి ఆపోజిట్ ఆ, న్యాయం ఆపోజిట్ ఆ, బద్ధం ఆపోజిట్ ఆ, సహనం ఆపోజిట్ ఆ, అసహనం, మృతం ఆపోజిట్ అమృతం, క్షరం ఆపోజిట్ అక్షరం, మంగళం ఆపోజిట్ అమంగళం, క్రమం ఆపోజిట్ అక్రమం. ఎందుకు ఆపోజిట్ అని ఇంగ్లీష్లో చెబుతున్నానంటే ఆ పెట్టడం వల్ల ఆపోజిట్ అవుతుంది కాబట్టి, అంటే వ్యతిరేకం అవుతుంది. సత్యము అసత్యము. మరి అసత్యానికి మనము విగ్రహవాక్యం ఎలా రాస్తాము అంటే, అసత్యం అంటే ఏమీ లేదు, ఇది సత్యం కానిదే అసత్యం. కాబట్టి సత్యం కానిది, ఇలా కానిది అని చేరుతుంది. ప్రతి పదం చివర కానిది చేరుతుంది, ఆని తొలగించడం జరుగుతుంది.
ధర్మం కానిది అధర్మం, న్యాయం కానిదే అన్యాయం, బద్ధం కానిదే అబద్ధం, సహనం కానిదే అసహనం, మృతం కానిది అమృతం, క్షరం కానిది అక్షరం, మంగళం కానిది అమంగళం, క్రమం కానిది అక్రమం. ఇవన్నీ సమాస పదాలు అంటాం. వీటిని వివరించి చెబుతున్నాం మనం. ఏంటి అధర్మం అంటే ఏంటయ్యా అంటే ధర్మం కానిదయ్యా, అదే విగ్రహవాక్యం వివరించి చెబుతున్నాం కాబట్టి. న్యాయం అన్యాయం అంటే ఏంటి అంటే న్యాయం కానిదయ్యా, వివరించి చెబుతున్నాం. వివరించి చెప్పడమే విగ్రహవాక్యం. దీని విగ్రహవాక్యం కానిది అన్న పదం వచ్చి చేరుతుంది కాబట్టి వ్యతిరేకార్థాన్ని సూచిస్తుంది. వ్యతిరేకార్థాన్ని సూచించడాన్నే నన్ అంటున్నాం కాబట్టి ఇది నన్ తత్పురుష సమాసం అవుతుంది. ఇవి ఈ విభక్తి ప్రత్యయాలను బట్టి ఏర్పడేటటువంటి సమాసాలు. ఈ ప్రథమ తత్పురుష సమాసం నుండి మనకి నన్ తత్పురుష సమాసం వరకు అన్నీ కూడా విభక్తుల ఆధారంగా ఏర్పడతాయని చెబుతాం. ఇవన్నీ కూడా మనకు ఉత్తర పద ప్రాధాన్యత కలిగినటువంటి సమాసాలు. తర్వాతి వీడియోలలో మిగతా సమాసాలు మనకు 6 నుండి 10 తరగతుల పాఠ్యపుస్తకాలలో ఉన్నవి. ఆ సమాసాలన్నీ కూడా వరుస క్రమంలో ముందు తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ధన్యవాదాలు.